ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో అగ్రశ్రేణి సోలార్ కంపెనీగా రాణిస్తూ దేశంలో సోలార్ పరిశ్రమలలో రెండవ కంపెనీగా ఉన్న ఫ్రేయర్ ఎనర్జీ తన తాజా రూఫ్ టాప్ సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్డులో గురువారం ప్రారంభించింది. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంఛనంగా ప్రారంభించి జ్యోతి ప్రకాశనం చేశారు. ఫ్రేయర్ ఎనర్జీ మేనేజింగ్ డైరెక్టర్ సౌరభ్ మార్దా, డైరెక్టర్ రాధికా చౌదరి సిబ్బంది స్వాగతం పలికారు. గోరంట్ల మాట్లాడుతూ రాజమండ్రిలో సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ప్రారంభించడం అభినందనీయమన్నారు. మంచి సర్వీస్ ఇస్తూ నిరంతర పర్యవేక్షణ చేస్తున్న ఫ్రేయర్ ఎనర్జీ సంస్థ ఇప్పటికే ప్రముఖ కంపెనీగా గుర్తింపు పొందిందన్నారు. నెలకు పది పన్నెండు వేల రూపాయల బిల్లు వచ్చే వాళ్లకు సౌర విద్యుత్ అమర్చుకోవడం వల్ల మూడు వేల రూపాయలకు తగ్గుతోంది అని సౌర విద్యుత్ వాడుకునే వాళ్ళు చెబుతున్నారన్నారు. ఫ్రేయర్ ఎనర్జీ మేనేజింగ్ డైరెక్టర్ సౌరభ్ మార్దా మాట్లాడుతూ సౌర వ్యవస్థలో పెట్టుబడి పెట్టడం ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల వరకు ప్రయోజనం పొందవచ్చని సూచించారు. డైరెక్టర్ రాధికా చౌదరి మాట్లాడుతూ గత పదకొండేళ్లుగా తమ సంస్థ పనిచేస్తోంది అని, పాడేరు తదితర గ్రామీణ ప్రాంతాల్లో సౌర ప్రాజెక్టులు విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఒక మెగావాట్ సౌర విద్యుత్కి అరవై నుండి డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అని, కేంద్ర ప్రభుత్వం నుంచి ముప్పై వేల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తుంది అని తెలిపారు.
రాష్ట్ర ప్రగతికి దోహదపడేలాగా, వినియోగదారుడికి ఉపయోగపడేలాగా, సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా విద్యుత్ శక్తి రంగం ఉండాలనే నిర్ణయంలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ పవర్కి ఎంకరేజ్ చేస్తున్నాయి. ఇంటింటికి కూడా సోలార్ పవర్ ఇవ్వాలని, సామాన్యుడికి బిల్లు లేకుండానే విద్యుత్ ఉపయోగించుకునే స్థాయి రావడం కోసం సోలార్ ప్యానల్స్ని రేట్లు తగ్గుతూ ఉన్నాయి రాను రాను. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా శిలాజ ఇంధనాలను వద్దని చెప్పేసి బొగ్గు ఆధారిత ఇండస్ట్రీ వద్దు, పొల్యూషన్ కారణమవుతుంది, అవన్నీ కూడా ఆపాలని ఇవాళ సోలార్ విండ్ పవర్ మీద జల విద్యుత్ శక్తి లాగానే వీటి తక్కువ కాస్ట్లో ప్రజలకు అందించే లక్ష్యంలో ఏర్పాటైంది. ఇవాళ ఏదైతే సంస్థ ఉందో ఫ్రేయర్ ఎనర్జీ దేశవ్యాప్తంగా ఎనిమిది వేల కనెక్షన్లతోటి ఇవాళ ముందుకెళ్తా ఉంది. వాళ్ళు సర్వీస్ ఇవ్వడంలో ఎక్స్పర్టైజేషన్ ఉంది. ఇవాళ రాధిక గారు, సౌరభ్ గారు వారి నా సారథ్యంలో కొత్త ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేశారు. అందరం ఉపయోగించుకుంటే రేట్లు తగ్గిపోతాయి. ఎందుకంటే విద్యుత్ శక్తి వాడకం పెరుగుతోంది. సామాన్యుడి ఇంట్లో కూడా ఒక ఏసీయో, ఒక ఫ్యానో, ఒక ఫ్రిడ్జో పెట్టుకునే స్థాయిలో వచ్చాం. వంటకు సరిపడే కొన్ని ఎక్విప్మెంట్ కూడా వాడే పరిస్థితిలోకి వచ్చాం. కనుక విద్యుత్ శక్తి ఉపయోగం పెరిగింది, అవసరం పెరిగింది. కనుక వాటిని తగ్గాలంటే ఇలాంటి సంస్థకు ప్రోత్సహించాలి. ఇవాళ మొదట్లోకి ఇప్పటికే రేట్లు తగ్గినాయి, సోలార్ ప్యానల్స్ రేట్లు తగ్గినాయి, కాస్ట్ తగ్గింది. కనుక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తుంది. దాదాపు నైంటీ పర్సెంట్ సబ్సిడీ దాకా వస్తుంది పెట్టుకుంటే చిన్న చిన్న వాళ్ళకంతా కూడా అరవై నుంచి డెబ్బై ఎనిమిది వేల దాకా సబ్సిడీ రా కేంద్రం నుంచి వచ్చే పరిస్థితి ఉంది. కనుక వెంట నలభై రోజుల్లోనే మళ్ళీ మన ఖాతాకి వస్తుంది. కనుక అందరూ ఉపయోగించుకోమని పేదవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తమ సోలార్ టాప్స్ మీద టాప్స్ మీద సోలార్ కనుక పెట్టుకోగలిగితే విద్యుత్ శక్తి రేట్లు తగ్గుతాయని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు రాధికా చౌదరి, ఫ్రేయర్ ఎనర్జీ సంస్థకు కో ఫౌండర్ని. ఈరోజు మేము రాజమహేంద్రవరంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్థాయిలో మేము ఇది third ex solar experience centre అనేది లాంచ్ చేశామండి.
ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా కస్టమర్స్కి ఏదన్నా క్వశ్చన్స్ ఉంటే సోలార్ గురించి ఎలా పెట్టించుకోవాలి, ఏంటి ప్రొసీజర్, ఎంత టైం పడుతుంది, దానికి సబ్సిడీ ఉందా, లోన్ ఉందా, ప్రతిదీ మేము ఆన్సర్ చేయగలుగుతాము. తర్వాత ఈ సోలార్ అనేది ఇరవై ఐదేళ్ళు పెట్టుకోవాలి కాబట్టి సర్వీస్ అనేది చాలా ముఖ్యము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా కస్టమర్స్కి ఆ కాన్ఫిడెన్స్, ఆ ట్రస్ట్ అనేది మేము ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళకి ఏదన్నా డౌట్ ఉన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు. ఫ్రేయర్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ కంపెనీ ఈ ఈరోజు మాట్లాడితే, అండ్ ఇండియాలో నంబర్ టూ కంపెనీ అండి రెసిడెన్షియల్కి. అండ్ మా ఫ్రేయర్ ఎనర్జీ యాప్ ద్వారా కస్టమర్స్ ఈరోజు వాళ్ళ జర్నీ స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ కరెంట్ బిల్ ఎంత అనేది ఎంట్రీ చేస్తే వాళ్ళకి సబ్సిడీ ఎంత అందుతుంది, వాళ్ళకి ఎంత బిల్ తగ్గుతుంది, ప్రతి డీటెయిల్స్ వాళ్ళకి డైరెక్ట్గా దాని ద్వారా చేరుకుంటాయి. ఎవరైనా కరెంట్ బిల్లు అంటే ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అలాంటి కరెంట్ బిల్ వాళ్ళు ఎవరైతే one bedroom, two bedroom, three bedroom హౌసెస్లో ఉన్నారో వాళ్ళు ఈ సోలార్ అనేది పెట్టించుకోవచ్చు. ఒక కిలోవాట్కి ముప్పై వేలు సబ్సిడీ అందిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, రెండు కిలోవాట్కి అరవై వేలు, మూడు కిలోవాట్కి డెబ్బై ఎనిమిది వేలు. ఈ సబ్సిడీ అనేది పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ద్వారా అందిస్తున్నారు. సో కస్టమర్స్ ఎవరైనా కరెంట్ బిల్ కడుతున్నారు అంటే వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళు ఆ సబ్సిడీ అనేది అప్లై చేసుకోవచ్చు ఈరోజు.